ప్రతి ఒక్కరూ సంపద, సౌకర్యం, ఆనందం కోసం ప్రతి ఒక్కరూ నిత్యం అనేక కష్టాలు పడుతారు. కానీ వారు చేసే కొన్ని తప్పుల వల్ల వారి సంతోషకరమైన క్షణాలను పొందలేకపోతున్నారు. అలాగే అనేక ఆర్థికపరమైన సమస్యలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. అలాంటి తప్పులలో వాస్తు నిర్మాణం కూడా చాలా ముఖ్యం. మీ సొంత ఇల్లు మరియు మీ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకోండి. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. దానికి ఉండే గుమ్మం చాలా ప్రధానమైనది. ప్రతికూల శక్తులను లోపలికి రావాలన్నా మంచి అయినా చెడు అయినా ప్రధాన ద్వారం నుండే వస్తాయి. దైవ అనుగ్రహం ఆకర్షించాలన్నా, జ్యేష్ఠాదేవి ఆకర్షించాలన్నా ఇంటి మీదే ఆధారపడి ఉంటుంది. ఎవరైతే ఇంటి ముందు ఈ మూడు వస్తువులు పెడతారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ముందుగా మీరు నిర్మించుకున్న ఇంటి నిర్మాణం బాగుంటే ఆ ఇంట్లోని మనుషుల మనసులు తేలికంగా ఉంటాయి. దీనివల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహం సైతం కలుగుతుంది. మీ ఇంటి ద్వారం వద్ద కొన్ని వస్తువులు ఉంచడం ద్వారా మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు ఆరోగ్య సమస్యలు సంపన్నం చేస్తుంది. అలాగే సంపదని ప్రోత్సహిస్తుంది. కాబట్టి ఇంతకీ ఆ వస్తువులు ఏంటో తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అయితే ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన హిందూ సాంప్రదాయాలలో చూసుకున్నట్లయితే గుమ్మానికి పసుపు, కుంకుమ, పిండి ముగ్గులు వేసుకున్న తర్వాత పువ్వులని అలంకరించినట్లయితే ఆ ఇంట్లో సుఖ సంతోషాలతో ఉంటారు. గుమ్మాన్ని ద్వారలక్ష్మి అని పిలుస్తారు. ఎందుకంటే గుమ్మం లక్ష్మీదేవి సమానంగా పోలుస్తారు. కాబట్టి ఇలాంటి గుమ్మాన్ని ఎప్పుడు కూడా కాలుతో తొక్కకూడదు. అలాగే గుమ్మంపై కూర్చోకూడదు. మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, గుమ్మానికి పసుపు తోరణం కడితే లక్ష్మీ కళ ఉట్టి పడుతుంది. ఇలాంటి గుమ్మం ముందు కొన్ని వస్తువులు పెట్టకూడదు. ఇలా గనక మీరు పెట్టినట్లయితే రోజు రోజు మీ సంపద అనేది తగ్గిపోతుంది. కాబట్టి కొందరు తెలిసి తెలియక గుమ్మం ముందు ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి గుమ్మం ముందు ఎలాంటి వస్తువులు పెట్టాలి, గుమ్మం ముందు ఎలాంటి వస్తువులు పెట్టకూడదో ఇప్పుడు మనం చూద్దాం.
ఇంటి గుమ్మాన్ని సింహద్వారాన్ని లక్ష్మీ ద్వారం అని, ద్వారలక్ష్మి అని పిలుస్తారు. ఈ గుమ్మం పైన పసుపు కుంకుమను బియ్యం పిండితో ముగ్గులు వేసి పువ్వులు అలంకరించుకోవడం వరకే మనకు అందరికీ తెలిసిందే. ఇలా ఎందుకు చేయాలో కొందరికి తెలియకున్నా మన పూర్వం నుండి వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు. గుమ్మం అనేది ఇంటికి శ్రీరామ రక్ష కాబట్టి ఇలా గుమ్మానికి అలంకరించుకోవాలని పూర్వం నుండి వస్తున్న ఆచారం. కాబట్టి రోజు గుమ్మానికి పసుపు రాయడం వల్ల మనం బయటకు వెళ్ళినప్పుడు ఎన్నో సూక్ష్మజీవులు వస్తాయి. కాబట్టి మనం గుమ్మం ముందు అడుగు పెట్టగానే అవి నశిస్తాయి. కాబట్టి ఇలాంటి ప్రధానమైన గుమ్మానికి అత్యంత పవిత్రంగా చూసుకోవాలి. ఇలాంటి పవిత్రమైన గుమ్మం దగ్గర ఇలాంటి వస్తువులు పెట్టకూడదు. చాలామంది గుమ్మం ముందు చెప్పులను ఇడుస్తూ ఉంటారు. ఇలా ఎవరైతే చెప్పులు గుమ్మం ముందు పెడుతూ ఉంటారో వారి ఇంట్లో నుండి లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. అలాగే ఇంట్లో ఉండే మెయిన్ డోర్ మ్యాట్ మురికిగా ఉన్న మైలును వేస్తే జ్యేష్ఠాదేవి ఇసిగా వెళ్ళిపోయి డోర్ మ్యాట్ ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా మురికిగా ఉన్న డోర్ మ్యాట్ను ఇంటి ప్రధాన ద్వారం ముందు వేసినట్లయితే లక్ష్మీదేవి వెళ్ళిపోతే జ్యేష్ఠాదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా డోర్ మ్యాట్ అనేది శుభ్రంగా ఉండేలా చూడాలి. అలాగే డోర్ మ్యాట్ బ్లాక్ కలర్లో ఉండకూడదు. వైట్, ఎల్లో, గ్రీన్, పింక్ కలర్లో ఉండేలా చూసుకోవాలి. ఈ కలర్లన్నీ లక్ష్మీదేవికి ఆకర్షిస్తుంది. నలుపు రంగు అనేది జ్యేష్ఠాదేవిని ఆకర్షిస్తుంది. అలాగే చాలామంది ఇల్లు ఊడ్చే చీపురిని కూడా ఇంటి ప్రధాన ద్వారం ముందు పెడుతూ ఉంటారు. చీపిరి అంటే లక్ష్మీదేవితో పోలుస్తారు. అలాంటి చీపిరిని సరైన దిశలో పెట్టుకోవాలి. ఇకపోతే చాలామంది డస్ట్బిన్ కూడా ఇంటి ప్రధాన ద్వారం ముందు పెడుతూ ఉంటారు. ఇలా లక్ష్మీదేవి వచ్చే ముందు చెత్తా చెదరం లాంటివి ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెట్టదు. కాబట్టి ఇలాంటి వస్తువులు కనుక మీరు పెట్టినట్లయితే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉండాలని అందరూ అనుకుంటారు. అందుకోసం అని లక్ష్మీదేవి కోసం, సంపద కోసం ఎన్నో రకరకాల పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం అందరికీ కలగదు. ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పరిశుభ్రంగా లేని ఇళ్లల్లో మాత్రం లక్ష్మీదేవి రమ్మన్నా రాదు.
లక్ష్మీదేవికి ఆ పేరు లక్ష అనే సంస్కృతి పదం నుంచి వచ్చింది. అష్ట ఐశ్వర్యాలకు, సిరి సంపదలకు, విజయాలకు లక్ష్మీదేవి పెట్టింది పేరు. లక్ష్మీదేవి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలకు, సుఖశాంతుల కోసం ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఇలాంటి వస్తువులు మీరు గుర్తుపెట్టుకొని అస్సలు ఇంటి ప్రధాన ద్వారం ముందు పెట్టకండి. అయితే ఇంటి గుమ్మం ముందు ఈ మూడు వస్తువులు పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంటిని తలుపు తడుతుంది. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి కరుణిస్తేనే ఏ మనిషి అయినా జీవితంలో బాగుపడతారు. లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కాబట్టి కొన్ని ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలాంటి వస్తువులు పెట్టినట్లయితే లక్ష్మీదేవి తొందరగా వస్తుంది. లక్ష్మీదేవి సంపదలకు అయినా ఆమె వెంటే ఉంటేనే ఇంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి ఇలాంటి ఈ మూడు వస్తువులు ఉంచాలని మన శాస్త్రంలో చెబుతున్నారు. ఇంటి తలుపుల మీద స్వస్తిక్ గుర్తు ఉండడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఇది అదృష్టాన్ని తీసుకురావడానికి స్వస్తిక్ చిహ్నంగా చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఇక రెండవది, మనీ ప్లాంట్ సంపద సంతోషాన్ని పెంచడానికి సహాయపడుతుంది. ఇది ఇంటి ప్రధాన ద్వారం పక్కన దీన్ని ఉంచడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మూడవది తులసి మొక్క. తులసి ఇంటి ప్రధాన ద్వారం ఉండడం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే తులసి మొక్కని ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ మూడు వస్తువులు అనేది తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఇలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటాయి. ఇలా ఎవరైతే ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉంచుతారో వారికి ధనధాన్యాలకు ఎలాంటి లోటు ఉండదు. కాబట్టి ఇంట్లో ఎంత డబ్బు ఉన్నా సంతోషం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది కూడా ఉండదు. కాబట్టి ఇలా ఇంటి ముందు ఇలాంటి వస్తువులు పెడితే మీకు అదృష్టం, ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. మనపై లక్ష్మీ కటాక్షం ఉన్నప్పుడే భార్యాభర్తల దాంపత్యం కూడా పెరుగుతుంది. అప్పుడే వారి మధ్య గొడవలు, కష్టాలు అనేవి వారి దరిద్రాపుల్లో కూడా రావు. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఇలాంటి వస్తువులు పెట్టినట్లయితే వాళ్ళ సంపద అనేది రెట్టింపు అవుతుంది. లక్ష్మీ కటాక్షం మనపై ఉన్నప్పుడు ఇల్లు సిరి సంపదలతో తులతూగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.